Hi friends, టట్టడాయి. ఇవేంటో తెలుసా? తేగలు. మీలో ఎంతమందికి తేగలు తెలుసో కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమందికి తెలియదండి తేగలంటే ఏంటో. ఈ జనరేషన్ వాళ్ళకైతే అస్సలు తెలీదు. మా చిన్నప్పుడైతే ఇవి ఎక్కువగా తినేవాళ్ళం. హెల్త్కి కూడా చాలా మంచిది, ఎందుకంటే పీచు పదార్థం కదా. అయితే ఇప్పుడు ఇవి కాల్చుకుని తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కాల్చే ముందు వీటిది తొక్క మొత్తం తీసేయాలి. ఇప్పుడు కాల్చుకుందాం రండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. దీనిపైన ఇలా పెట్టేసుకోవడమే. చూసారా, సౌండ్ అవుతుంది కదా, కాలుతుందన్నమాట. చక్కగా ఇలా కాల్చుకుని తింటే వేడివేడిగా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు, ఎందుకంట? ఓకే అండి, తేగ అయితే కాల్చడం అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగో వేడి వేడి తేగ రెడీ. ఇప్పుడు దీన్ని తినేస్తాను. ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే దీని మధ్యలో ఉంటుంది కదండి, ఇది చందమామ అనేవాళ్ళం మేమైతే చిన్నప్పుడు. చందమామ చందమామ అనుకుంటూ ఇంటి పైన వేసేవాళ్ళం. మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి, ఓకేనా? నాకు ఎక్కువగా తేగలో ఐటెం ఇష్టమైంది ఏంటి అంటే ఇదండి. తేగలో తల భాగం ఇష్టం అండి నాకు. మరి మీకు? బాగుంటుంది, పీచు పదార్థం కదా, హెల్త్కి అయితే చాలా మంచిది. ఏంటి మీకు కూడా తినాలనిపిస్తుందా? వెళ్ళి కొనుక్కుని తినండి, సరేనా? వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.